కిసాన్ జాగరణ్ ఆధ్వర్యంలో కరీంనగర్లో నవనిర్మాణ కిసాన్ జాగరణ్ ఫౌండేషన్ సంయుక్తంగా కరీంనగర్లో మూడవ కిసాన్ మేళా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాతీయ కిసాన్ జాగరణ అధ్యక్షుడు సుగుణాకర్ రావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి కిసాన్ మేళా కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. తెలంగాణ వ్యాప్తంగా అత్యధికులు గ్రామీణ రైతులు సందర్శించిన వ్యవసాయ ప్రదర్శనశాల కిసాన్ మేళాగా గుర్తించబడిందన్నారు. దానివల్ల వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పు తీసుకొచ్చామన్నారు. డ్రోన్ ద్వారా రైతులలో కొంత మార్పులు తీసుకొచ్చారు. ఈసారి వ్యవసాయ రంగంలో రోబో వ్యవస్థను తీసుకొస్తున్నట్లు పేర్కొన్నారు. ఉమ్మడి ఐదు జిల్లాల్లో రైతులు, గ్రామీణ రైతులు అధిక సంఖ్యలో పాల్గొనే విధంగా వ్యవసాయ ప్రదర్శనశాలను ఏర్పాటు చేసి రైతులలో మరిన్ని విప్లవాత్మక మార్పులు తీసుకురానున్నామన్నారు. ఈ అధిక ఉత్పత్తి సీడ్స్ పండించడం, మార్కెటింగ్ విధానంలో మార్పులు తీసుకురానున్నామన్నారు. ఈసారి ఆయిల్ ఫామ్, కూరగాయల సాగును పెంచేందుకు కృషి చేయాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. ఎక్కువ లాభాలను రైతులు గడించేందుకు కృషి చేయాలని నిర్ణయించుకున్నామన్నారు. పన్నెండు రకాల ఎక్స్పర్టులచే అవగాహన కార్యక్రమాలు చేపట్టామన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరి భాగస్వామ్యంతో కార్యక్రమాలు చేయనున్నామన్నారు. కుటీర పరిశ్రమలు, రైతులలో ప్రమాణాలు పెంచాలని నిర్ణయించుకున్నామన్నారు. డిసెంబరు ఒకటి, రెండు, మూడు అంబేద్కర్ స్టేడియంలో ప్రదర్శనశాల నిర్వహించనున్నామన్నారు. నవనిర్మాణ్ ఫౌండేషన్ నుంచి రాంబాబు పొన్నాల మాట్లాడుతూ కరీంనగర్లో మూడవ కిసాన్ మేళా కార్యక్రమం రైతులను ఎంతో అవగాహన కల్పించడంతో పాటు మరింత ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మీ అందరి సహకారంతో, ముఖ్యంగా రైతాంగం యొక్క అధిక సంఖ్యలో పాల్గొనడం మూలంగా తెలంగాణలోనే అత్యధిక రైతులు, గ్రామీణ ప్రజలు సందర్శించిన వ్యవసాయ ప్రదర్శనశాలగా మన కిసాన్ గ్రామీణ మేళా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో ఆ విధంగా గుర్తింపబడ్డది. ఇది మేమేదో నిర్వాహకులం గుర్తించిన విషయం కాదు. ఎవరైతే స్టాల్స్ ఇన్స్టాల్ చేశారో, మాకు స్పాన్సర్స్ చేశారో, అందులో పాల్గొన్నారో వాళ్ళందరి యొక్క అభిప్రాయం ఏంటంటే, మేము హైదరాబాద్లో చూసాం, ఖమ్మంలో చూసాం, మిర్యాలగూడలో చూసాం, ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున రైతులు, గ్రామీణ ప్రజలు సందర్శించిన వ్యవసాయ ప్రదర్శనశాల లేదు అనేది వాళ్ళ అభిప్రాయం. అది మీ అందరి సహకారంతో, ముఖ్యంగా గ్రామీణ ప్రజలు, రైతాంగం యొక్క అందులో పాల్గొనడం, వారి సహకారంతో అది విజయవంతమైంది. దానివల్ల ఒక ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చాం మన వ్యవసాయ ప్రదర్శనశాలలో. మీకు తెలుసు, టెక్నాలజీకి మనం చాలా దూరంగా ఉన్నారు మన రైతులు. కానీ మేము మా వ్యవసాయ ప్రదర్శనశాల తర్వాత ఒక రెండు విషయాలలో మార్పు వచ్చిందనేది అందులో ప్రదర్శనలో పాల్గొన్న ఎవరైతే పాల్గొంటున్నారో వాళ్ళు చెప్పారు. ముఖ్యంగా.
ఇది మూడవ మేళా డిసెంబర్ ఒకటి రెండు మూడు తేదీల్లో అంబేద్కర్ స్టేడియంలో ఈ మేళాన్ని నిర్వహిస్తున్నాము.
పేరు చెప్తే స్టేడియం ట్వంటీ వన్.
ఈ మేళాలో సుగుణాకర్ గారు చెప్పేటట్లు అంతే అన్ని రకాల ఎగ్జిబిటర్స్ ఈ మేళాలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. రైతులకి నూతన టెక్నాలజీ, సాంకేతికత మీద విశేషమైనటువంటి అవగాహన కల్పించేందుకు ఈ మేళా అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. షుగర్ బౌల్ ఆఫ్ ఇండియా నుండి రైస్ బౌల్ ఆఫ్ ఇండియా వరకు తెలంగాణ రోజురోజుకి మారుతూ వస్తుంది కనుక రైతులు దీని పట్ల అవగాహన తెలుసుకోవడం ఎంతైనా ఆవశ్యకత ఉంది. సో ప్రతి ఒక్క రైతుకి అవసరమైనటువంటి కిసాన్ గ్రామీణ మేళాకి మీరందరూ రైతు వద్దకు చేరే విధంగా దీన్ని ముందుకు తీసుకుని వెళ్తారని, ఈ కిసాన్ గ్రామీణ మేళాకి మీరందరూ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా అందిస్తున్నాను.